భూమికి నష్టపరిహారం చెల్లించాలి. నెల్లూరు కొండేపి కాలువ కోసం తమ భూములను తీసుకున్నారని, వాటికి సంబంధించి తమకు నష్టపరిహారం చెల్లించాలని కావలి మండలం తాళ్లపాలెంకు చెందిన పలువురు గ్రామ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు సోమవారం వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ.
నేను అంబేద్కర్ నాయకుల పోరాట సమితి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. వీళ్ళంతా కూడా ఎస్సీ కులాలకు చెందినటువంటి నిరుపేద కులస్తులు. దాదాపు నలభై సంవత్సరాలు కావలి మండలం తాళ్లపాలెం గ్రామంలో నలభై ఎకరాల భూమిని ఒక్కొక్కరు ఒక్కొక్క ఎకరా చొప్పున నలభై సంవత్సరాల ప్రభుత్వ భూమిని సాగు చేసుకుంటూ వాళ్ళ బిడ్డలను చదివించుకుంటూ దాని మీదే జీవనాధారం కొనసాగిస్తున్నటువంటి ఈ దళితుల భూముల్ని నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు ఆల్రెడీ కావలి ఆర్డీఓ గారు, కావలి ఎంఆర్ఓ గారు అక్కడ ఒక కాలువని తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే లింగంగుంట, తాళ్లపాలెము మూడు గ్రామాలకు సంబంధించినటువంటి దాదాపు వంద ఎకరాల పొలము బీసీలు పైన ఉన్నటువంటి పొలంలో వాళ్ళ పొలాలు మునిగిపోతాయని చెప్పి ఈరోజు ఎస్సీ పొలాల్లో వీళ్ళు ఆ పంట కాలంలో దారి తీస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం కరెక్టు? మేము గౌరవనీయులైన కలెక్టర్ గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాము. ఎస్సీల భూముల్ని వాళ్ళకి ఎలాంటి అనుమతులు ఇవ్వకుండా అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కానీ అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ కానీ ఏ జీవో ప్రకారము అక్కడ కాలువ తీస్తూ ఉన్నారు. మరియు కాలువ తీస్తూ ఉన్నారు. మీరు కాలువ తీసే క్రమంలో మా ఎస్సీలకి ఎక్కడైనా కానీ ఒక భూమి అక్కడ వాళ్ళకి ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఇప్పించి వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి మేము అనేక సార్లు కూడా అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారి దృష్టికి, ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తెలియపరిచాము. అయితే మేము ఒకటే చెప్తా ఉన్నాము, అక్కడ కానీ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వం ఈరోజు నష్టపరిహారం ఎవరైతే ప్రభుత్వ భూములు అయితేనేమి, ఎక్కడైతే అక్కడ రోడ్డుకు వచ్చే ఆ భూములు అయితేనేమి సేకరించినప్పుడు వాటికి తక్షణము కలెక్టర్ గారు నష్టపరిహారం ఇవ్వమని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేశారు. దానికి ప్రత్యేకంగా కూడా ఒక బడ్జెట్ కూడా ఏర్పాటు చేశారు. మరి ఎస్సీ కుటుంబాలని ఈ ఎస్సీలకి అక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎలాంటి వీళ్ళకి సహకరించకుండా, వీళ్ళకి ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా, ఎలాంటి భూమి చేయకుండా, భూమి చూపించకుండా ఈరోజు మా దళితుల్ని, మా ఎస్సీ కుటుంబాల్ని అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మీడియా పరంగా కానీ ఈరోజు మేము కలెక్టర్ గారికి కూడా తెలియపరుస్తున్నాము. దీని మీద కూడా ఏం చెప్పటం, తక్షణము అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా దీని మీద ఎలాంటి నివేదిక కాపీ ఇస్తారో మాకు అర్థం కావడంలా. దీని మీద మేము కూడా కోర్టుకు కూడా వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నాము. దీన్ని గౌరవనీయులు కలెక్టర్ గారు క్షుణ్ణంగా ఒక కమిటీ వేసి ఆ కమిటీలో అక్కడ ఎంక్వైరీ చేసి ఎస్సీల భూముల్ని నలభై సంవత్సరాల వాళ్ళ భూమి నలభై ఎకరాలు పోయినటువంటి వారికి నష్టపరిహారము ఇప్పించాలని చెప్పి మేము కలెక్టర్ గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము.
మాది అరగల రమణయ్య, దాడి చేస్తున్నారు. ఈ భూమి మాకు లేకుండా మాకేం సెంటు పట్టా లేదు. ఆ భూమి పేదవాళ్ళు చేసుకునే భూమిని కాలువకి జారీ చేసి కాలువ దవ్వాలని చెప్తున్నారు. మాకు ఏం పట్టాలు గిట్టాలు ఏమి లేవు. ఆ ఉన్ని భూమినే చేసుకుని తింటున్న భూమిని కూడా మాకు పట్టా లేకుండా చేసి మాకేం పైసా ఇది అంటున్నారు.